తమ ఊరు తమదే అయినా అక్కడ వాళ్లే వెళ్లివేయబడ్డ కుటుంబం కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పోలేకూరు పంచాయతీ సుకట్రేవ్ గ్రామంలో సామాజిక వెలివేతకు గురవుతున్న ఒక కుటుంబం ఇప్పుడు ఆవేదనతో మొరవెడుతోంది పాలెపు సత్యనారాయణ వారి నానమ్మ లక్ష్మమ్మ గారు పూర్వం రామాలయానికి రెండు సెంట్ల భూమి దానం చేశారు అయితే అదే స్థలాన్ని గ్రామ పెద్దలు కమ్యూనిటీ హాల్ కట్టడానికి ఉపయోగించాలని నిర్ణయించగా కుటుంబ సభ్యులు దేవుడి స్థలం అని అభ్యంతరం తెలిపారు ఆ తర్వాత ఆ కుటుంబాన్ని గ్రామస్తులు పూర్తిగా దూరం పెట్టారు తమ ఇంట్లో జరిగే కార్యక్రమాలకు ఎవరూ రాకుండా మాట్లాడకపోవడమే కాకుండా ఆ కుటుంబంతో మాట్లాడిన ఇతరులను కూడా వెలివేయడం జరుగుతోందని వారు చెబుతున్నారు గతంలో ఈ వివాదంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పరిస్థితి మారలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తమకు జరిగిన అన్యాయంపై అధికారులు దృష్టి పెట్టి గ్రామ పెద్దల అక్రమ చర్యలను అడ్డుకోవాలని బాధిత కుటుంబం కోరుతోంది సరే నేను దేవుడికి అని చెప్పి ఇవ్వడానికి వెళ్ళాను సార్ వెళ్తే నన్ను నాలుగు గంటల సేపు నుంచో పెట్టేసారు సార్ నుంచో పెట్టేస్తే నేను అన్నాను సార్ సరే డబ్బులు తీసుకోమేమో అని అన్నారు సార్ నేను అన్నా సరే ఎందుకు తీసుకోరా అని అడిగాను సార్ అడిగితే వాళ్ళు మేము పెద్దలందరితో మాట్లాడి అప్పుడు తీసుకుంటామన్నారు సార్ తీసుకుంటామంటే సరే అండి పెద్దలు పిల్లండి నేను ఇక్కడే మీకుంటాను అని చెప్పాను అని చెప్తే వాళ్ళు చాలా చేతి నుంచో పెట్టారు సార్ నన్ను నాలుగు గంటల సేపు నుంచో పెట్టారు నాలుగు గంటల సేపు నుంచో పెట్టి మేము ఎవరము రాము మేము ఎవరూ మీతో మాట్లాడము అని చెప్పి నలుగురు పెద్దలు నన్ను మెడపట్టి బయటకు గెంటేశారు సార్ గుళ్ళొంచి ఆ గుళ్ళ నుంచి గెంటేసినప్పుడు నేను చాలా కోపం పడ్డాను సార్ చాలా ఏడ్చాను మా నాన్నగారు వాళ్ళకి అందరికి చెప్పాను సార్ మా నాన్నగారు వాళ్ళు కూడా మాట్లాడుతుంటే మీరు వాళ్ళతో మాట్లాడకండి అంటున్నారు సార్ మాది ఇదే ఊరు సార్ మా అమ్మగారిది ఇదే ఊరు మా అత్తగారిది కూడా ఇదే ఊరు సార్ మొన్న కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు సార్ దీపం పెట్టడానికి అని గుళ్ళోకి వెళ్తే గుళ్ళో దీపం పెట్టి అది ఇంకా కొండ ఎక్కకుండానే దాన్ని తీసుకొచ్చి బయట పాడేశారు సార్ మా పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తుంటుంటే మీరు ఇక్కడ ఆడుకుంటున్నారో మీకు సంబంధం లేదని బయటకి గెంటేస్తున్నారు సార్ నా పేరు పితాని మహేశ్వర్ అండి మా ఆయన గారి పేరు రమేష్ ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు మా ఊరు సుంకట పోలేకూరు పంచాయతీ సొంకట గ్రామం పోలేకూరు పంచాయతీ తాడరా మండలం రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ చిన్న విషయం జరిగిందండి ఊర్లోని ఆ చిన్న విషయాన్ని పెద్ద చేసి మా చేసి ఇప్పటివరకు వరకు ఇది చేస్తున్నారు వాళ్ళందరూ కలిపి మా ఊర్లో గ్రామంలో పెద్దలందరూనే మా నానమ్మగారు ఇచ్చిన స్థలం దేవస్థానానికి ఇచ్చారండి రామాలయానికి ఎప్పుడు పూర్వం మేము పుట్టక ముందు ఇచ్చారు మాకైతే తెలీదు అది గ్రామంతో కలిసి గుడి కట్టుకున్నారండి దాని పక్కన స్థలం కూడా ఉంటే అప్పుడు రీసెంట్ గా తా తాత స్థలం వదిలేసి రామ్ రామాలయం వదిలేసి మళ్ళీ గుడి కట్టామండి మేము అప్పుడు కూడా అబ్జెక్షన్ పెట్టలేదు దేవుడికి ఇచ్చాం కదా దేవుడు కట్టుకుంటున్నారు అని అబ్జెక్షన్ పెట్టలేదండి పాత గుడి తీసేమండి మేమే నేనే తీయించానండి గుడి నేను తీయించానని అది నేను నా నాస్తే నేను కలిపేసుకుంటామని మా నాన్న నేను కలిపేసుకుంటామని ఊరందరూ అనుకున్నారంటే నా విషయం నాకైతే తెలీదు ఇప్పుడు ఆ తలంగా నేను కలిపేసుకుంటాను అని కమిటీ హాల్ కడదామని వచ్చారండి ఊర్లందరూ కమిటీ హాల్ కి కడదానంటే ఎలా ఒప్పుకుంటాం గ్రామం మీరు అందరూ కట్టుకున్నారు కరెక్టే కానీ మా నాన్నమ్మ ఇచ్చిన తలం గుర్తి దేవస్థానం కట్టమని రామాలయం కట్టుకొని రామాలయం కట్టేసుకున్నారు మిగతా తలాన్ని రామాలయం సంబంధించి ఏమైనా చేసుకోండి అంతే తప్ప కమిటీ హాల్ కడదానంటే ఒప్పుకోనండి నేను ఒప్పుకొని కేసు పెట్టాను అనమాట నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాం పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ సాయంత్రం స్టేషన్కి రమ్మంటే అంటే ఊరందరూ నేను ఇంటింటికి వెళ్ళిపోయి కమిటీ హాల్ కాదు ఇది కమిటీ హాల్ కాకుండా రామాలయంలోని ఆన్యాసం విగ్రహం పెట్టుకుంటా చెప్పించి ఊరందరిని తీసుకొచ్చారండి ఆడోల్ని మగోల్ని మా ఇంటి మీద ముందు మా ఇంటి మీద తీసుకొచ్చారండి నేనేదో అన్నట్టు ఆ తర్వాత మళ్ళీ స్టేషన్ కాడకి అందరినీ తీసుకొచ్చి రామాలయం కాడ అబ్జెక్షన్ పెడుతుందండి ఆన్యోత్సవం బొమ్మ పెడుతుంటే అబ్జెక్షన్ పెడుతుంది కూడా చెప్పారు అప్పుడు ఎస్సీ గారు అందరితోనే వాళ్ళతోనే నాతో కూడా మాట్లాడారండి మాట్లాడాక మీరు తగు ఎట్ట తెలుసుకున్నారని అన్ని చేశారు సెటిల్మెంట్ చేశారండి వాళ్ళ సంతకాలు పెట్టాం మేము సంతకాలు పెట్టాం అమ్మ నీ గుడి కడుతున్నప్పుడు ఎందుకు అబ్జెక్షన్ అంటే గుడి గురించి కాదండి కమిటీ హాల్ కడతా ఉన్నారని మీరు అబ్జెక్షన్ పెట్టామండి మా నాన్న ఇచ్చింది గుడికి సంబంధించి ఏమైనా చేసుకోమన్నదండి మీరు గుడికి సంబంధించి విగ్రహం పెట్టుకున్న బొమ్మ పెట్టుకుని ఏం పెట్టుకున్నాం అబ్జెక్షన్ పెట్టమన్నవండి రీసెంట్ గా వచ్చారు ఇప్పుడు అప్పటికప్పుడు అనుకుని ఆంజేశం బొమ్మ బమ్మన్నారండి సరే పెట్టుకోమని మేము అబ్జెక్షన్ పెట్టమన్నాం అండి గారు ఆవిడ అబ్జెక్షన్ ఉంది కదా పెట్టుకోండి అయితే పెట్టుకుంటే మీరు అందరు కలిసి గుడి దగ్గర మీటింగ్ పెట్టి స్టేషన్ కి ఎందుకు వచ్చారు ఇక్కడ ఏం జరిగింది అందరినీ పిలిచి చెప్పండి వాళ్ళని ఏ కార్యక్రమం జరిగినా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ పిలిచి సంప్రదించి ఒక కొబ్బరికాయ కొట్టించి వాళ్ళతో చెప్పి వాళ్ళతో వాళ్ళతో కూడా చేయించాలి మీరు అని చెప్పారు కానీ అలా మేము మూడు నెలలు చూసాం వాళ్ళు ఏం చెప్పలేదండి చెప్పకుండా మీటింగ్ కట్టకుండా అలా జాగేసుకొచ్చారని మేము అడగడికి వదిలేసామని ఊరందరూ అంటే మేము ఏదో నెగ్గాము వాళ్ళు ఓడిపోయారు అన్నట్టుగా మాట్లాడుకున్నారంటే నా విషయం కూడా మేము పట్టించుకోలేదండి ఇప్పుడు మా నా చి మా అమ్మ చిన్నమ్మగారు చనిపోయారండి చనిపోయి వన్ ఇయర్ అవుతుందండి ఆవిడ చనిపోయినప్పుడు ఎవరినో రానివ్వలేదండి ఎవరో నలుగురు ఐదుగురు వచ్చారండి వచ్చినా వాళ్ళ కార్యానికి రానివ్వలేదండి మళ్ళీ మళ్ళీ కారంగా సంవత్సరకానికి అలాగే చేశారండి సంవత్సరం కనుక పిలితే వచ్చిన వాళ్ళని పైన్ కట్టమని మేము ఏం తప్పేసామని నాకు అది ఇప్పటికే అర్థం లేదండి మేము తొక్కేసామన్నారు ఏ తొక్కేసామో చెప్పట్లేదండి మా ఇంటికి వచ్చిన వాళ్ళని మా పిల్లలతో మాటలు మాట్లాడొద్దని మా పిల్లల వాళ్ళని మెల్లవద్దని మా పిల్లలతో మాట్లాడిన వాళ్ళు కాలేజీ గడికి వెళ్ళొద్దు వాళ్ళతో మాట్లాడద్దు అని పేరెంట్స్ ఎవరికి పెళ్లికి కానీ ఫంక్షన్లకు మమ్మల్ని కేటాయిద్దండి ఏ పసుపు కుంకుమ పంచి పెట్టినా మాకు ఇవ్వద్దు అండి రీసెంట్ గా మూడు సంవత్సరం జరుగుతుందండి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుందండి మాతో ఒక అయినా అదే చెప్తున్నారండి అందరికి సైన్ నేర్తున్నారు ఇలాగే నా పేరు అండి నా పేరు పాలు సచ్యనారాయణండి మాకుట్రా గ్రామం పోలేగురు పంచాయతీ మండలండి మా ఊరిలో రామాలయం దగ్గర మేము మా పెద్దలు ఇచ్చిన స్థలాన్ని మా గ్రామస్తులు అందరూ కలిసి కమిటీ హాల్ కడదామని ఇక్కడికి వచ్చారండి వస్తే మేము దానికోసం అబ్జెక్షన్ దాని యొక్క దానికోసం అబ్జెక్షన్ పెట్టామండి పెడితే సరిలే కదని చెప్పి చిన్న గొడవ అయిందండి ఊరుకున్నామండి ఊరుకుంటే మా మా అక్క వాళ్ళు మేము రెండు ఫ్యామిలీలు అండి మా రెండు ఫ్యామిలీని ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నారండి అది గ్రామంలో ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు వెలివేసేటట్టు చూస్తున్నారండి మా గ్రామంలో మమ్మల్ని మా గ్రామంలో ఏం జరిగినా సరే పుణ్య కార్యక్రమాలు ఏ కార్యక్రమం సరే మమ్మల్ని పిలవకుండా దానికి వచ్చిన వాళ్ళు వచ్చినా సరే వాళ్ళని అబ్జెక్షన్ పెట్టి వాళ్ళకి ఫైన్లు వేయటం వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుందండి మా తాతలు ఇచ్చిన ఈ భూమిలోని కమిటీ హాల్ కడదామని వచ్చి ఇతో మాకు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి మా గ్రామస్తు అందరూ ఇష్టమవుతున్నట్టు పెద్దలు వాళ్ళకి వాళ్ళే ఎంచుకుని వాళ్ళకి వాళ్ళే చేసుకుని మమ్మల్ని ఏం ఏ కథ కార్యక్రమాలు కావాలకుండా చేస్తున్నారు సార్ మా అమ్మగారు రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ చనిపోతే వాళ్ళు ఏం చేశారంటే ఎవరిని రానివ్వకుండా గ్రామ పెద్దలు ఎవరిని రానివ్వకుండా మొత్తం గ్రామాన్ని ఆచేశారు సార్ కాదు కుడదండ నలుగురు పెద్దలు వస్తే వాళ్ళని కూడా రానివ్వకుండా నిర్బంధించారండి కథ పిలి ఒకవేళ పిలిచాం సార్ పిలిచినా సరే కార్యక్రమాన్ని పిలిచినా సరే దిన కార్యక్రమం పిలిస్తే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళని ఫైన్ ఫైన్ కట్టమని వాళ్ళ మీద వెలి వెలివేస్తాం వెలివేస్తామని కదా సార్ మీరు ఫైన్ కట్టమని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు సార్ ఏ ఏ కథ కార్యక్రమాలు చేసినా మనం పెట్టలేదు మా ఇంట్లో చాలా ఇబ్బంది పెడుతున్నారు మా కుటుంబాన్ని అదే అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసి మీకు సంబంధం ఏంటి మీరు ఎవరు అని దుర్భాషలో మాట్లాడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి స్టేషన్కి వెళ్తే స్టేషన్ దగ్గర ఎస్ఐ గారి దగ్గర కూడా వాళ్ళు చెప్పింది చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసి గ్రామంలో మీటింగ్ పెట్టుకుని మీరు కలవమని చెప్పారు సార్ ఎస్ఐ గారు చెప్తే సార్ వాళ్ళు మాత్రం మాకు ఎటువంటి సహకారం చేయకుండా గ్రా గ్రామంలో వచ్చిన తర్వాత మీటింగ్ పెట్టకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు చేసి మమ్మల్ని మళ్ళీ గ్రామంలో పిలిచినా సరే ఎవరు వచ్చినా సరే వాళ్ళు మా ఇంటి దగ్గరికి వచ్చినా సరే వాళ్ళని పిలిచి మరీ వాళ్ళని తప్పులు వేయడం జరుగుతుంది సార్ ఇది సార్ మా గ్రామంలో జరుగుతున్న అరాచకం ఏం అండి నేను ఏసీ టెక్నీషియన్ సార్ మీరు మీ చేత ఎవరైనా లోకల్లో పని ఎంచుకుంటారా లేదు సార్ రానివ్వట్లేదు సార్ వచ్చినా సరే వాళ్ళని ఏదో కప్పులేస్తున్నారు సార్ గతం ఇది వరకు అలాగే ఊళ్ళో వర్క్ చేయించుకుంటే పిలిపించి బండి ఇచ్చాడని చెప్పేసి ఆ కుర్రను కూడా వెలివేయటం జరిగింది సార్ గత మీరు గతంలో దీని మీద ఏదైనా రెవెన్యూ కానీ కంప్లైంట్ పెట్టడం జరిగిందా మేమైతే స్టేషన్ లో కంప్లైంట్ పెట్టాం సార్ రెవెన్యూ వాళ్ళు కూడా పెట్టాం సార్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తే వాళ్ళని కూడా రాజకీయంగా చేసి వాళ్ళని ఆపడం జరిగింది సార్ మేము ఏది చేసుకున్నా మాకు సహకరించుకోవట్లేదండి దగ్గర వేరే గ్రామస్తులు మా గ్రామస్తులే మాకు దగ్గరికి వస్తున్నా గ్రామస్తులు వస్తున్నా వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు సార్ వెళ్ళి వాళ్ళని బెదిరించి వాళ్ళని వాళ్ళ చేత పెనాల్టీలు కట్టిస్తున్నారు సార్ ఇంటికి గుడి దగ్గర పిలిపించి వాళ్ళని పెనాల్టీ కట్టిస్తున్నారు ఏం తప్పు చేసామని అడిగితే దాన్ని సమాధానం చెప్పట్లేదు సార్ వాళ్ళ చేత కూడా చెప్పనివ్వట్లేదు వాళ్ళు చేసి అన్ని ఎలాగుంటున్నాయంటే పొడి ఊరు నుంచి వచ్చిన వాళ్ళకి కూడా బెనిఫిట్ ఇస్తున్నారు కానీ మా ఊళ్ళో వాళ్ళు మాకు బెనిఫిట్ అవ్వకుండా గ్రామానికి మా నాన్న మా నాన్నమ్మగారు పూర్వకాలం ఇచ్చిన స్థలాన్ని దుర్వినియోగం చేయకూడదని మేము గ్రామ కమిటీ హాల్ కడదామని చెప్పారు గ్రామానికి కమిటీ హాల్ సపరేట్ ఉంది భూమి ఆ భూమి కోసం మాట్లాడకుండా మా సొంత భూమి అయినా సరే గ్రామానికి గుడికి కట్టుకోమచ్చిన భూములే వచ్చి కడదామని చెప్పారు సార్ దానికోసం అబ్జెక్షన్ పెట్టామని చెప్పేసి మమ్మల్ని ఈ విధంగా నరకం చూపిస్తున్నారు సార్ ఇది జరుగుతుంది సార్ మా ఊర్లో మీ ఫాదర్ కి హెల్త్ ఉన్నారు అవును సార్ ఆయనకి లోకల్లో బయట ట్రీట్మెంట్ సార్ లోకల్లో సార్ డైరెక్ట్ కాకినాడ జీహెచ్ తీసుకెళ్ళిపోయింది ఆయన బయటకు వెళ్తే ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేరు మాకు లోకల్ లా ఏ సపోర్ట్ లేదు సార్ ఏమైనా చేద్దామని వచ్చిన కూడా వాళ్ళ మీద కావాలని వాళ్ళ మీద తప్పులేస్తున్నారు సార్ ఇది మెయిన్ ప్రాబ్లం జరుగుతుంది కొంతమంది చేస్తున్నారు సార్ చేసిన వచ్చిన కూడా సోదర భాగంగా వచ్చిన కూడా వాళ్ళు కావాలని టార్గెట్ చేస్తున్నారు సార్ ఇది జరుగుతుంది అందరికీ నమస్కారం అండి నా పేరు బితాన్ త్రినాథరావు అసలు పనిచేస్తున్నాను మీకు తెలిసి ఇటీవల తుఫాను కూడా సురక్షితంగా బయటపడినందుకు అందరికి ధన్యవాదాలు అందులో అనేక మంది భాగస్వాములు అయినారు ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యంగా పాత్రికే మిత్రులు కానీ వాళ్ళందరికీ కూడా మండల తహసీల్దార్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడే ఈ తుఫాన్ బాధితులకి నిత్యావసర సరుకు పంపిణీ కార్యక్రమానికి హాజరైన అనంతరం ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా దాని మీద డిటెయిల్ రివ్యూ చేసిన అనంతరం పాత్రికేయ మిత్రులు వైఎంసి స్వతంత్ర ట్వంటీ ఫోర్ ఈ మిత్రులందరూ కూడా వచ్చారు వచ్చి నాకు విషయం తెలియజేశారు ఈ కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం దగ్గరలో చేరువలో ఉన్నటువంటి మన మండలం పోలేకూరు సుంకుట్రేవులో సత్యనారాయణ అని ఒక ఆయన్ని గ్రామస్తులు ఇబ్బంది పెడుతున్నారని వేలే అనేది చూపిస్తున్నారని కూడా తెలియజేశారు తప్పకుండా అటువంటి నేను సోమోటోగా స్వీకరించడం జరుగుతుంది రేపు మార్నింగే వారిని పిలిపిస్తాను ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు కూడా పిలిపిస్తాను నేను వచ్చి ఇక్కడ సుమారుగా తహసీల్దార్గా సంవత్సర కాలంలో ఏడు ఎనిమిది కేసులు మాధవరాయన్పేట కోరంగి తదితర గ్రామాల్లో అంటే విచిత్రం ఏంటంటే ఈ సనాతన ధర్మాలు సనాతన రోజుల్లో ఉండేవి వెళ్ళి ఇప్పుడు అధునాతన ప్రపంచం పరిగెడుతున్నప్పుడు కూడా చాలా విచిత్రంగా అంటే బీసీల్ని బీసీలే వెళ్ళిపోయాయి ఇది చాలా విచిత్రంగా ఉంది ఈ మండలంలో చాలా బాధాకరం కూడా ఎందుకంటే అందరూ మన ఈ సొసైటీలో ఈ సహజీవనం ఎంతో ముఖ్యం మ్యాన్ హ్యూమన్ యానిమల్ అంటారు అవన్నీ మర్చిపోయి చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అవన్నీ కూడా సెటిల్ చేశారు నేను ఎస్ఐ గారు ఎంపీడీఓ గారు దీంట్లో ప్రధానంగా దీని కమిటీ ఉంది ఈ కమిటీ అంతా కూర్చుని వాళ్ళ మీద అవసరమైన పీస్ కమిటీలు అవసరం అవసరమైతే బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసులు కూడా నాన్అైలబుల్ సెక్షన్ కూడా వర్తిస్తుంది తప్పకుండా అటువంటి వాళ్ళని స్వీయరక్షణ చేయడానికి ఈ పోలీస్ అండ్ రెవెన్యూ చట్టాలు ఉన్నాయి తప్పకుండా మా మిత్రులు చెప్పిన వాళ్ళని రేపే పిలిపించి వారికి రెండు మూడు రోజులు న్యాయం చేసేటట్టు నేను చర్యలు తీసుకుంటాను ఈ విషయాన్ని తీసుకొచ్చినందుకు పాత్రికే మిత్రులకు ధన్యవాదాలు